అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి YS Sharmila గారు సొంత అన్నా చెల్లెళ్ళు. సో వాళ్ళ మధ్య ఉన్న వైరం అందరూ ఇప్పుడు కేవలం రాజకీయ వైరమేమో, ఎందుకంటే షర్మిల గారేమో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధినేత, సీఎం. సో షర్మిల గారు విమర్శలు చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు and YCP social media team Sharmila గారిని పర్సనల్గా టార్గెట్ చేస్తున్నారు. సో ఇదంతా కూడా ఓన్లీ రాజకీయాల వరకే, రాజకీయాల్లో కూడా శృతి మించి వ్యక్తిగతంగా దాడులు చేసుకునే వరకే, వ్యక్తిగతంగా ఒకరినొకరు కించపరుచుకునే వరకే, ఒకరినొకరు విమర్శించుకునే వరకే అని అనుకున్నారు చాలామంది. వైఎస్ ఫ్యామిలీ శ్రేయోభిలాషులు, వైసీపీలో కొంతమంది పెద్దలు అందరూ అనుకున్నారు. కానీ ఈ రాజకీయ వైరం కాస్త వ్యక్తిగత వైరంగా కూడా మారింది. ఇద్దరు అన్నా చెల్లెళ్ళ మధ్య కూడా దూరం పెరిగింది అనేది నిన్నటితో ప్రూవ్ అయింది. ఎందుకంటే షర్మిల గారి కుమారుడు రాజారెడ్డి వివాహం రాజస్థాన్లోని జోధ్పూర్లో నిన్న ఘనంగా జరిగింది, చాలా వైభవంగా జరిగింది. సో రాజారెడ్డి గారు షర్మిల గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్వయానా మేనల్లుడు. సో ఖచ్చితంగా ఎటువైపు నుంచి చూసినా జగన్మోహన్ రెడ్డి గారు హాజరవ్వాల్సిన మ్యారేజ్, ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సిన మ్యారేజ్, దగ్గరుండి మొత్తం చూసుకోవాల్సిన మ్యారేజ్. జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీతో సహా వెళ్ళి ఈ 3 రోజులు ఆ వివాహ వేడుకల్లో ఉండి దగ్గరుండి చూసుకోవాలి. పోనీ ఆయనకు టైం కుదరకపోయినా, ఆయన ఓన్లీ మ్యారేజ్ జరుగుతున్నప్పుడు వెళ్ళి వచ్చేసిన రిమైనింగ్ ఫ్యామిలీ మెంబర్స్ అటెండ్ అవ్వాల్సిన ముఖ్యమైన కార్యక్రమం. సో ఒక మేనల్లుడి పెళ్ళికి మేనమామ లేకపోతే ఎలా? కానీ ఆయన వెళ్ళాల. ఇప్పుడు చంద్రబాబు గారికి కూడా షర్మిల గారు ఇన్విటేషన్ ఇచ్చారు. చంద్రబాబు గారు వెళ్ళకపోవడం పెద్ద వింత ఏమీ కాదు. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇన్విటేషన్ ఇచ్చారు, ఆయన వెళ్ళకపోవడం కూడా వింత ఏమీ కాదు. రేవంత్ రెడ్డి గారికి, హరీష్ రావు గారికి, కేసీఆర్ గారికి అందరికీ ఇచ్చారు. వాళ్ళందరూ వెళ్ళినా వెళ్ళకపోయినా పెద్ద సమస్య ఏమీ కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకపోవడమే చర్చనీయాంశము, సమస్య. సొంత ఫ్యామిలీ, సొంత మనిషి, సొంత మేనల్లుడి పెళ్ళి, సొంత చెల్లి కొడుకు పెళ్ళి. సో ఆయన వెళ్ళలేదంటే ఆ రాజకీయ వైరం మాత్రమే కాదు, వాళ్ళ మధ్య పర్సనల్ వైరం ఉంది అనేది స్పష్టం. అయితే ఈరోజు చివరిది ఆ వివాహ వేడుకలు 3 రోజులు ఉంటే ఈరోజు సాయంత్రం ప్రార్థనలు, తలంబ్రాల వేడుకలు అన్నీ జరుగుతాయంట. సో దీనికైనా ఏమైనా అటెండ్ అవుతారా అని కొంతమంది అంటున్నారు. మేబీ ఆ తర్వాత రిసెప్షన్ పెడతారు గ్రాండ్గా హైదరాబాద్లో. రిసెప్షన్ కూడా ప్లానింగ్ ఉందంట. మేబీ రిసెప్షన్కి చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి గారు అండ్ ఈ కేసీఆర్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ అటెండ్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. అయితే రిసెప్షన్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా వెళ్ళకపోయినా పెద్ద లెక్క ఉండదు. మ్యారేజ్కి వెళ్ళలేదు కాబట్టి వాళ్ళ మధ్య, ఆ ఫ్యామిలీ మధ్య దూరం పెరుగుతుంది.
ఆ దూరం వచ్చే ఎన్నికల్లో ఎంత మేరకు ఓట్లు చీలుస్తుంది అనే వరకు వెళ్ళింది. నాయకులు కూడా ఈవెన్ కడప జిల్లాలో వైఎస్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితంగా ఉండే నాయకులు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ ఫ్యామిలీకి అత్యంత దగ్గరగా ఉన్న నాయకులు కూడా ఇప్పుడు తేల్చుకోవాల్సి వస్తుంది, షర్మిల గారా Jagan గారా, షర్మిల గారా Jagan గారా అని. షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కావచ్చు, నాయకత్వం కావచ్చు, గిట్టని నాయకులు షర్మిల గారి దగ్గరకు వెళ్ళిపోతున్నారు ఆల్రెడీ. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు వెళ్ళారు, అలాగే ఇంకొంతమంది చెన్నకేశవరెడ్డి గారు, కాపు రామచంద్రారెడ్డి గారు, ఇంకొంతమంది చూస్తున్నారు. కాంగ్రెస్లోకి వెళ్ళడానికి చర్చలు జరుగుతున్నాయి. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత, రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా రాజకీయంగా భారీ మార్పులు ఉంటాయి. వైసీపీలో కొంతమంది ముఖ్య నేతలు, వైఎస్ ఫ్యామిలీకి మొదటి నుంచి సన్నిహితులు, కాంగ్రెస్ పార్టీలో ఒకప్పుడు చక్రం తిప్పిన పెద్ద పెద్ద నాయకులు షర్మిల గారితో టచ్లో ఉన్నారు. సో కోడ్ వచ్చిన తర్వాత చాలామంది వైసీపీ నుంచి లెఫ్ట్ అయిపోయి వెళ్తారు అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. సో ఇప్పుడు ఈ మ్యారేజ్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకపోవడమే ఒక పెద్ద అంశం అన్నమాట. సో దీని మీద మీరు ఎలా కామెంట్ చేస్తారనేది చెప్పండి. Thank you.